ఒక రైతు తన పొలంలో పనిచేసుకుంటూ ఉంటుంటే కొంచెం దూరంగా ఏవో అరుపులు వినిపిస్తూ ఉంటాయి. వెంటనే అటువైపు వెళ్లి చూస్తే అక్కడ ఒక అబ్బాయి బావిలో పడిపోయి రక్షించండి అంటూ అరుస్తూ ఉన్నాడు. అది చూసిన రైతు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే బావిలోకి దూకి ఆ అబ్బాయిని కాపాడి ధైర్యం చెప్పి ఇంటికి పంపిస్తాడు. అయితే తర్వాత రోజు వాళ్ళ ఇంటి ముందు ఒక ఖరీదైన గుర్రపు బండి వచ్చి ఆగుతుంది. అందులో నుంచి విలువైన దుస్తులు ధరించిన ఒక పెద్ద మనిషి బయటకు వచ్చి నేరుగా ఆ రైతు దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆ రైతు కొంచెం భయపడుతూ, ఎవరయ్యా మీరు, మీకేం కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ ధనవంతుడు ఆ రైతుకు నమస్కారం పెట్టి, నేను మీ పక్క ఊర్లోనే ఉంటాను. నిన్న మీరు బావిలో పడిపోతే రక్షించిన పిల్లవాడు నా కొడుకే. మీరు చేసిన సహాయానికి నేను ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను. మీరు వద్దనకుండా దయచేసి ఈ ధనం తీసుకోండి అంటూ డబ్బుతో నిండిన ఇనప పెట్టెను ఇస్తాడు. అప్పుడు ఆ రైతు, నన్ను క్షమించండి, నేను ప్రతిఫలం ఆశించి మీ అబ్బాయిని రక్షించలేదు. ఒక వ్యక్తి నా కళ్ళ ముందే ఆపదలో ఉంటే నాకు చేతనైన సహాయం చేశాను, అంతే, అదే మనిషిగా నా ధర్మం అని చెబుతూ సున్నితంగా డబ్బును తిరస్కరిస్తాడు. ఇంతలో ఆ రైతు కొడుకు అక్కడికి వచ్చి ఆ పెద్ద మనిషికి నమస్కరిస్తాడు. అప్పుడు ఆ ధనవంతుడు, ఈ అబ్బాయి నీ కొడుకా, ఏం చదువుతున్నాడు అని అడుగుతాడు. అప్పుడు ఆ రైతు, వీడు నా కొడుకయ్యా, ఇక చదివించే స్తోమత సరిపోక నాతో పాటే పొలానికి వచ్చి పొలం పనుల్లో సాయపడుతూ ఉన్నాడు అని చెప్తాడు. అది విన్న పెద్ద మనిషి ఒక్క క్షణం ఆలోచించి, అలా అయితే నా మాట నువ్వు తప్పకుండా వినాలి. నీ కొడుకుని నేను చదివిస్తాను, నా కొడుకుతో పాటు సమానంగా పెద్ద పెద్ద చదువులు చదివిస్తాను, అందుకయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను, నా మాట కాదనకు, నా కొడుకుని కాపాడిన నీ రుణాన్ని కొంతైనా తీర్చుకోనివ్వు అని అడుగుతాడు. ఆ పెద్ద మనిషి అంతలా అడుగుతూ ఉంటే కాదనలేక సరే అంటాడా రైతు. ఆ పెద్ద మనిషి పిల్లలిద్దరినీ పెద్ద పెద్ద చదువులు చదివిస్తే వాళ్ళిద్దరూ చాలా గొప్పవాళ్ళు అవుతారు. కొంతకాలానికి ఆ పెద్ద మనిషి కొడుక్కి అంతు చిక్కని వ్యాధి వచ్చి మంచాన పడతాడు. ఎంతో మంది వైద్యులు వచ్చినా ఏమీ చేయలేకపోతారు. అతన్ని పరీక్షించి ఆ వ్యాధికి మందే లేదని చేతులెత్తేస్తారు. అప్పుడు ఆ ధనవంతుడు చదివించిన రైతు కొడుకు తను పరిశోధన చేసి కనిపెట్టిన మందుతో ఆ వ్యాధిని నయం చేస్తాడు. ఆ రైతు కొడుకు ఎవరో కాదు, పెన్సిలిన్ మందు కనిపెట్టిన ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఇక అంతు చిక్కని వ్యాధితో బాధపడిన ఆ వ్యక్తి ఎవరో కాదు, బ్రిటన్ మాజీ ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్. అందుకే మన పూర్వీకులు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు, మనం చేసుకున్న పుణ్యం ఊరికే పోదు, కలకాలం నీకు తోడుగా నిలుస్తుంది అని. నిజమే కదా. మనం ఎంత డబ్బు సంపాదించినా, అధికారాన్ని సంపాదించినా, పేరు ప్రఖ్యాతులు సంపాదించినా, స్నేహితులు సంపాదించినా, ఎంతటి బంధుగణాన్ని బలగాన్ని సంపాదించినా ఏదో ఒకరోజు అవి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. కానీ మానవత్వంతో నువ్వు చేసుకున్న మంచి కార్యాలు, మంచి పనులు నిన్ను విడవక నీ వెనకే వచ్చి నీ ఆపద కాలంలో నిన్ను రక్షిస్తాయని చెప్పేందుకు ఈ కథే ఒక ఉదాహరణ కదా. పుణ్యం సంపాదించాలని పెద్ద పెద్ద కార్యాలేమీ చేయాల్సిన అవసరమే లేదు. నువ్వు తినే భోజనంలో ఒక్క ముద్ద ఆకలితో అలమటిస్తున్న పేదవాడి ఆకలి తీరిస్తే చాలు, ఆ ఒక్క ముద్ద నీకు కోటి జన్మల పుణ్యఫలాన్ని అందిస్తుంది. మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? కామెంట్స్లో తెలియజేయండి.